మహాపరిశుద్ధుని బట్టి ప్రియ సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నెహెమ్యా గ్రంథములో ఉన్న ప్రార్థనల గురించి మనం ఇవాళ పరిశీలిద్దాం. ప్రభు నామాన్ని బట్టి మీరు అనేకమైన మాటల చేత మనము దేవునిలో అంతకంతకు అభివృద్ధి కలగటానికి, నడవటానికి అన్ని విధాలుగా దేవుడు మనకి తోడై నీడై ఉండేలాగా ఆ ప్రేమను బట్టి మనము అన్ని విధాలుగా దేవునితో సంబంధం కలిగి జీవించాలన్నది కూడా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ మనము గమనించినట్లయితే నెహెమ్యా గ్రంథంలోకి మనం వెళ్ళినట్లయితే అనేకమైన మాటలు మనము పరిశీలించుకున్నట్లయితే దేవునిలో ప్రతి మాట కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు పరిశీలించుకున్నట్లయితే నేను మార్క్ పెట్టి ఇక్కడ మీరు ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఎన్నో విషయాలు మనం ఇక్కడ రాయటానికి ఆస్కారంగా ఉంటుంది. ఇది మొదటి ప్రార్థనగా మనం చూడొచ్చు. మొదటి ప్రార్థన 4వ వచనం కానుంచి 11వ వచనం వరకు కూడా మొదటి ప్రార్థనగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఒకటో అధ్యాయంలోనే ప్రార్థన మనం చూస్తాం. ఒకటో అధ్యాయంలోనే మనం ప్రార్థన చూస్తాం. కాబట్టి దేవుని విషయంలో మనం అంతకంతకు అభివృద్ధి కలగాలని ప్రతిదీ కూడా మనము తెలుసుకోవాలన్నది కూడా మనము పరిశీలించాలి. ఇక్కడ నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం కానించి మీరు పరిశీలించుకున్నట్లయితే, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఏం చేశాడు ఆయన? విజ్ఞాపన చేసి తిని. ప్రార్థన చూడండి ఎలా ఉందో. ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. ఏంటి? నిబంధనను స్థిరపరచువాడా. నేను మార్క్ మారుస్తాను మీకు అర్థమవటానికి, రెడ్ పెడతాం. నిబంధనను స్థిరపరచువాడు. ఎక్కడి నుంచి చూడండి, ఈ పాయింట్ అంతా చూడండి, ఇది గమనించాలి మీరు. 5వ వచనం కాడ ఆయన కృప గురించి మాట్లాడుతున్నారు. భయంకరుడైన గొప్ప దేవ, భయంకరుడైన ఉగ్రుడైన దేవా, the lord, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారిని కటాక్షించి వారితో. అబ్రహాం గారు గుర్తు రావాలి మీకు, అబ్రాహం గారు గుర్తుకు రావాలి ఈ విషయానికి.
మీరు ఒకటొకటి మీరు అలా పరిశీలించుకున్నట్లయితే ఎన్నో విషయాలు మనము దేవుని బట్టి మనం నేర్చుకోవచ్చు, ఆయన ప్రకారంగా జీవించవచ్చు. ఇక్కడ మీరు 5వ వచనం కాడి నుంచి మీరు చూసుకున్నారు కాబట్టి ఇక్కడ ఇంకో మాట కూడా నేను గమనిస్తున్నాను. ఈ 4వ వచనం చూడండి, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుని ఏడ్చాడు ఆయన. మొదటి ప్రార్థనలో ఏం నేర్చుకుంటున్నామంటే మనము మన భవిష్యత్తుని నేర్చుకుంటున్నాం. ఇక్కడ నెహెమ్యా అనుకోకండి, నెహెమ్యా క్రీస్తును ప్రతిపాదిస్తున్నాడు. క్రీస్తు యొక్క ఛాయారూపము ముందు రాబోతున్నదని దేవాది దేవుడు మనకి ముందుగానే జగత్తు పునాది వెయ్యబడక మునుపే ప్రేమ చేత ఆయనతో మనల్ని ఐక్యపరిచిన దేవుడు మనకి ఒక నిబంధన స్థిరపరిచారు. ఆ నిబంధన ఎవరితో? అబ్రహాంతో మాట్లాడారు, దావీదుతో మాట్లాడారు, యెహెజ్కేలుతో మాట్లాడారు, యిర్మీయా గారితో మాట్లాడారు, ప్రవక్తలందరితో కూడా ఆయన సెలవిచ్చాడు ఆయన మాట. అది మనము మర్చిపోకూడదు. దేవుని విషయంలో మనం అంతకంతకు ఎదిగేవారంగా, దేవుని విషయంలో అంతకంతకు అభివృద్ధి కలిగే వారంగా మనం అందరం ఉండాలి. అప్పుడే దేవాది దేవునిలో మనం ఎదగగలము, దేవాది దేవునిలో నడవగలం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.